నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. పాశ్చాత్య సంస్కృతి, ఈ సినిమాలు, టీవీలలో వచ్చే సీరియల్ లాంటివి మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలు ఏనాడో భ్రష్టు పట్టించినాయి. ఇటీవలి కాలంలో ఫ్రీ వెడ్డింగ్ షూట్ ఇది మరీ విచ్చలవిడిగా మారింది. యూత్లో విపరీత ధోరణికి కారణమవుతుంది. ఈ ఫ్రీ వెడ్డింగ్ షూట్ అనేది పెళ్లికి ముందు వధూవరులిద్దరూ బాగా దగ్గర కావటం, చనువు పెరగటం అనే ఒక కాన్సెప్ట్ ద్వారా వచ్చింది. అది మన సంస్కృతి కాదు. అయినా సరే ఫ్రీ వెడ్డింగ్ షూట్ చేస్తున్నారు. ఏదో ఫోటోలు దిగటం అంతవరకు ఓకే. కానీ చివరికి ఏమైందంటే వీడియోలు తీసుకోవడానికి వచ్చింది. ఆ వీడియోలు కూడా విపరీత పోకడలు పోతున్నాయి. ఇటీవల ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఏంటిది ఆ వీడియో అంటే ఫ్రీ వెడ్డింగ్ షూట్ వీడియోనే. అబ్బాయి అమ్మాయి ఇద్దరు కామవాంఛ తీర్చుకుంటారా అనేంతగా లిప్ టు లిప్ కిస్, అదర చుంబనం అంటే కదా, దాన్ని ఒక ఇరవై ఒక్క సెకండ్ల పాటు తీసిందండి. అది చూస్తే మనకి అసహ్యం వేస్తుంది. ఎప్పుడైతే ఈ వీడియో వైరల్గా అవుతుందో సోషల్ మీడియాలో దాదాపు ఒకటి పాయింట్ నాలుగు మిలియన్ల వ్యూస్ వచ్చినాయి. కొద్దిగా అది కామెంట్గా తిరగలేదు. సాంప్రదాయవాదులు, నెటిజన్లు అయితే దుమ్మెత్తి పోస్తున్నారు. కనీసం ఇలాంటి ప్రీ వెడ్డింగ్ షూట్కు అనుమతి తల్లిదండ్రులకైనా ఆలోచన ఉండాలి కదా. ఇలాంటి సంఘటనలు మన సంప్రదాయాన్ని భ్రష్టు పట్టిస్తున్నాయి, మన సంస్కృతిని దిగజారుస్తున్నాయి, అపహాస్యం పాలు చేస్తున్నాయంటూ విపరీతమైన కామెంట్ కామెంట్ కొదవేయలేదు. అయినా పెళ్లి కాకముందు లిప్ టు లిప్ కిస్ ఏంటండి, అదర చుంబనాలు ఏంటంటే దరిద్రంగా, అది ఇంకోళ్ళు వీడియో తీయటం. చాలా గుట్టుగా నాలుగు గోడల మధ్య సాగాల్సిన కార్యకలాపాలు ఫ్రీ వెడ్డింగ్ షూట్ పేరుతోటి ఏది బహిర్గతం కావడంతో నెటిజన్లు ఆగ్రహ దగ్గరవుతూ సాంప్రదాయవాదులు దుమ్మెత్తిపోస్తున్నారు. కాబట్టి ఫ్రీ వెడ్డింగ్ షూట్ అనేది ఎందుకు అంటే వాళ్ళలో మధ్య ఐకమత్యం, కొంత అవగాహన పెరగడం కోసం, అంతే కదా. అటువంటి దానికి ఇలాంటి వెకిలి చేస్తే అవసరమా? ఇరవై ఒక్క సెకండ్లలో ఆ అబ్బాయి అమ్మాయి చేసుకున్న లిప్ టు లిప్ కిస్సులను చూసినైతే మనకు అసహ్యం వేస్తుంది. చివరికి ఏంటంటే ఇది మన దాదాపు సగం పోర్న్ వీడియో చూపించిన కదరా అన్న కామెంట్ కూడా వస్తుంది. అంత అసహ్యంగా ఉంది ఆ వీడియో. మరి ఎందుకు ఇలాంటి పోగొట్లు అంటే పాశ్చాత్య సంస్కృతి అండి, మన సంస్కృతి కాదు. మనకెప్పుడు వీడియో ఇలాంటి ఫ్రీ వెడ్డింగ్ షూట్ లేవు. ఇంకా గతంలో పూర్వం వెళ్ళిపోతే తల్లిదండ్రులు మాత్రం అమ్మాయిని చూసి అబ్బాయికు అబ్బాయిని చూసి అంటే తల్లిదండ్రులు చూసారు అంతే. ఓకే అనుకుంటే కుటుంబ సాంప్రదాయాల్ని వాళ్ళ కుటుంబాన్ని చూసి ఓకే అనుకుంటే పెళ్లి చేసారు. రాను రాను ఏమైంది, అబ్బాయి అమ్మాయి చూసుకో పెళ్లి చూపులు, పెళ్ళికి ముందే వీళ్ళు ఫోన్ నెంబర్లు ఇచ్చుకోవటాలు, మాట్లాడుకోవటాలు, షాపింగ్ చేయటాలు వచ్చింది. అదే ఒక విధంగా అసహ్యం అంటే ఈ ఫ్రీ వెడ్డింగ్ షూట్ అనేది చెయ్యమ్మ అనేంతగా దిగజారి మరీ వీడియోలు తీస్తున్నారు. ఇది మన సాంప్రదాయం కాదు. ఇలాంటి సాంప్రదాయాల పట్ల, ఇలాంటి ఫ్రీ వెడ్డింగ్ షూట్ల పట్ల సాంప్రదాయవాదులు గళం విప్పాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇది వెర్రితల వేస్తుంది. యూత్లో మరీ ఘోరంగా తయారైంది. మనం మొత్తుకుంటాం మన సాంప్రదాయం భ్రష్టు పడుతుంది అట్లా ఇట్లా సనాతన ధర్మాన్ని. ఇది కాదు, ఇక్కడ ఆలోచించండి, ఇది ఏ ధర్మం ప్రకారం జరుగుతుంది, ఏ సంస్కృతి ప్రకారం జరుగుతుంది, ఎందుకు ఇలా విచ్చలవిడితనం వస్తుంది మన పిల్లల్లో? దానికి కారణం తల్లిదండ్రులే. కాబట్టి తల్లిదండ్రులు కాస్త ఈ ఫ్రీ వెడ్డింగ్ షూట్ లాంటి విషయంలో జాగ్రత్త తీసుకొని వాళ్ళకు మరీ విచ్చలవిడితనాన్ని ప్రోత్సహించకండి. లేదంటే భవిష్యత్తు ఛీ ఫ్రీ వెడ్డింగ్ షూట్ అనుకునే దౌర్భాగ్య స్టేజ్ వస్తే ఆల్రెడీ వచ్చింది, ఇంకా ఘోరంగా వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఉంటుంది.